హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అదేంటో కాదు, చికెన్ ఫ్రై. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. కానీ సింపుల్గా ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ రెసిపీ నేను అన్ని రెసిపీస్ కన్నా ఇది కొంచెం వెరైటీగా చేశాను. ఈ టేస్ట్ ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మర్చిపోరండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక బాండిల్ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఒక కప్ మాత్రానికి ఆనియన్స్ తీసుకున్నాను. ఒక కప్ అంటే 2 ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇందులో కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసేసుకోండి. తొందరగా అనేది మీకు కొంచెం గోల్డ్ కలర్కి వచ్చేస్తుంది. ఇలా మొత్తం మనకి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే టేస్ట్ అనేది కూడా వస్తుంది. మనం చికెన్ అనేది కడుక్కొని నీట్గా పెట్టుకుంటాం కదండి, అది వచ్చి నేను 1 కేజీ తీసుకున్నాను. అయితే హాఫ్ కేజీనే చేస్తున్నానండి. హాఫ్ కేజీ పకోడా కని పెట్టేసుకున్నాము. ఇలా హాఫ్ కేజీ అయితే వేసేసుకోవాలి. ఇలా హాఫ్ కేజీ వేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. అది కూడా ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే నేను ఉప్పు అనేది యాడ్ చేశాను, అదైతే స్కిప్ అయిపోయింది. మీరు ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గ యాడ్ చేసుకోండి. నాకైతే ప్లేట్ సరిపోలేదు, మళ్ళీ ఇంకో పెద్ద ప్లేట్ తీసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టి ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ ఇలా కదుపుకుంటూ ఉండండి, అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇందులో మసాలాలు అనేటివి ఏవి కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పట్టవండి, అయినా కూడా టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇలా మనకి చికెన్ అంతా రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉండగానే ఇందులో కారం 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేయను, లేదు మీరు 2 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చండి. నేను పక్కా కొలతలుగా చెప్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా మొత్తం కలిపేయండి. మీకు ఆ టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది. మరీ స్పైసీగా చేసుకున్నా కూడా మనకి టేస్ట్ అనేది చాలా మారిపోతుంది కదా. ఇలా వేసేసిన తర్వాత కారం అనేది కూడా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. గరం మసాలా యాడ్ చేసేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇది హోమ్ మేడ్ పౌడర్, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఏం లేదండి, ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి, అంతకుమించి ఇంకేం లేవండి. వెల్లుల్లిపాయలు వేసేసి మొత్తం ఫస్ట్ ఫ్రై చేసుకొని అప్పుడు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఉంటే చాలండి, ఏ కర్రీస్కైనా సింపుల్గా వేసుకునే పౌడర్. ఇందులో టమోటా అనేది ఏది యాడ్ చేయకుండా ఇలానే మొత్తం ఒక ఆనియన్తోనే మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. చాలా అంటే ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ మళ్ళీ ఉంచండి. మీకు ఎంత క్రిస్పీ అయినా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ ఫ్రై అనేది మాత్రానికి మీ దాకా వస్తే కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఆహా అనాల్సిందే, అంత టేస్ట్గా అయితే ఉంది. దీంట్లో కాంబినేషన్ రసం కానీ పప్పు కానీ చేసుకున్న అంత టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో మన కర్రీ అనేది కొంచెమే ఉంటుంది కాబట్టి. ఇలా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. Thank you for watching this video.